హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. రేపు ఆఖరి సోమవారం కదండి, అందుకోసానికి కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజు మా కాలనీలో కార్తీక దీపోత్సవం చేస్తున్నారు. దీపోత్సవంకి నేను పిండి దీపాలు చేస్తున్నాను. ఇది చూడండి, బియ్య పిండి. అలాగే ఈ పిండి దీపాలకు కావాల్సిన ఐటమ్స్ గోధుమ పిండి, అలాగే కొద్దిగా బెల్లము, తర్వాత వచ్చేసి కొద్దిగా నెయ్యి, ఇవి కావాలి. ముందుగా మనం ఏం చేద్దామంటే, ఇది ఫ్రెష్గా పట్టించుకొచ్చిన బియ్యం పిండి ఒక నూట ఎనిమిది ప్రమిదలు చేసుకుంటున్నాను దీపాలు. మా కాలనీలో ఆఖరి సోమవారం రోజున కార్తీక మాసం సందర్భంగా కార్తీక దీపోత్సవం చేస్తున్నారు కనుక మనం ఇప్పుడు పిండి దీపాలను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా కొద్దిగా బియ్య పిండి, ఉత్త బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు, అలాగే గోధుమ పిండితో కూడా ఫ్రెష్గా చేసుకున్న ఆశీర్వాద్ గోధుమ పిండి, ఇది కూడా రెండు కలిపి మిక్సింగ్ చేసుకోవాలి. చూడండి, పిండి దీపాలకు ఈ విధంగా బియ్య పిండి, అలాగే గోధుమ పిండి, కొద్దిగా బెల్లం. ఇవి తినటం, దీంట్లో ఈ పిండిలో నెయ్యి బెల్లం కలిపినందువల్ల ఆవులు తిన్నా కూడా మనకు పుణ్యమే వస్తుంది. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుందాం. వేసుకొని పసుపు కూడా వేసుకుందాం. చిటికెడు పసుపు, సాంప్రదాయంగా పసుపు వేసుకోవచ్చు, అలాగే కుంకుమ కూడా వేసుకోవచ్చు. చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇవి వేసి బాగా కలుపుదాం. ఫస్ట్ ఇదంతా గోధుమ పిండి, అలాగే మనం వేసిన బెల్లము, నెయ్యి, ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకుందాం. ఈ పి బియ్యం పిండిలో బెల్లము నెయ్యి వేసినందువల్ల ఎక్కడ క్రాక్స్ లేకుండా స్మూత్గా పగుళ్ళు లేకుండా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్నాక చిన్న చిన్నగా మనం ఇప్పుడు ప్రమిదలు చేసుకుందాం. పిండిని గట్టిగా చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా పిండిని బాగా తడుపుకుందాం. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలాగా ఈ బియ్య పిండి గోధుమ పిండిని కలిపి తడుపుకుందాం. ముద్ద చేసేంత వరకు వెయిట్ చేస్తాము. చూడండి, ఈ విధంగా ముద్దగా తడుపుకోవాలి పిండిని. చక్కగా ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దాం. పిండికి చక్కగా నానిపోతుంది. చూడండి ఎంత స్మూత్గా వచ్చేసిందో. ముద్ద చేసుకొని ఒక పది నిమిషాలు నాననిద్దాం, రెస్ట్ ఇద్దాం ఈ పిండికి. ఇప్పుడు ఒక పది నిమిషాలు పిండిని నాననిద్దాం. నాననిచ్చాక చేసుకుందాం. ఇప్పుడు పిండి నానింది. మీకు ఈజీగా చేసుకున్న చపాతీలాగా చేసుకొని కూడా ఈజీగా చేసుకున్న మెథడ్ చెప్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా నెయ్యి, అలాగే బెల్లము, పసుపు వేసాం కదా, స్మూత్గా ఎక్కడ పగులు లేకుండా స్మూత్గా ఇలా చేసుకోవాలి. చేసుకొని చపాతీ కర్రీతోని ఒత్తుకుందాం. పిండి వేసుకొని అయినా ఒత్తుకోవచ్చు, పిండి లేకుండా సరే మందంగా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా షేప్ ఏం అవసరం లేదండి. ఇలా చేసుకొని ఇలాంటి మూత ఉంది కదా, ప్లాస్టిక్ మూతతోని, దీంతో ఇలాగా అన్నీ ఈజీగా తీసేసుకోవచ్చు.
ఇవన్నీ తీసి చూపిస్తాను మీకు. చూడండి, ఇప్పుడు ఇదంతా తీసేద్దాం. ఈ పిండి మొత్తం మళ్ళీ ముద్ద చేసుకోవచ్చు. ఇది ఇదంతా తీసేద్దాం మనకు. చూడండి, ఈ చక్కగా వచ్చాయి కదా ఈ ప్రమిదలు. ఇవన్నీ తీసేసి ఒక్కొక్కటి మనం ఇప్పుడు ఇది తీసి పెట్టుకుందాం. ఇది మళ్ళీ ముద్ద చేసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ లూజ్ అనిపిస్తే కొద్దిగా వరిపిండి కానీ లేదా గోధుమ పిండి కానీ వేసుకోండి. ఇప్పుడు చూడండి, పొడిపిండి తీసుకొని ఒక్కొక్కటి ఇలాగా దీపపు చిమ్మల్లాగా నేను పొడిపిండి చల్లుకున్నాను. ఇలా చేసుకొని రౌండ్గా ఇట్లా చేసుకోవచ్చు. Easy method. చూడండి, ఇట్లా ఐదు కావాలంటే ఐదు ముఖాలు పెట్టుకోవచ్చు, నాలుగు కావాలంటే నాలుగు ముఖాలు పెట్టుకోవచ్చు. చిన్న చిన్న ప్రమిదలు మనకి ఈజీగా రెడీ అయిపోతాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. Easy method. ఇలాగా కొద్దిగా పిండి చల్లుకోండి. నేను పిండి చల్లడం మర్చిపోయాను. ఇలాగ గిన్నెలాగా అందుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తాయి. ఇట్లా చూడండి, ఇలా ఒత్తేస్తే మనకు ఐదు ముఖాల ప్రమిదలు రెడీ అవుతాయి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. చాలా ఈజీ మెథడ్. చక్కగా ఇలాగ మొత్తం చేసేసుకోవచ్చు ఈజీగా. కొద్దిగా పిండి అనుకుంటే చేతులకు ఈ విధంగా ఈజీగా పిండితోని చక్కటి ప్రమిదలు చేసుకోవచ్చు. చూడండి చక్కగా ఉన్నాయి. ఇలాగా మీకు ఇలా వద్దనుకుంటే మనం ఒక పిండి ముద్దను తీసుకొని ఇలాగ చిన్న చిన్నగా కూడా చేసుకొని ఇలాగా గిన్నెల్లాగా కూడా చేసుకొని ఇలా కూడా ఇలా కూడా ప్లెయిన్గా చేసుకోవచ్చు. మీకు అలా వద్దు అనుకుంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చేసుకోవచ్చు. నేను ఇలా కొన్ని చేస్తాను, మీకు ఇష్టం. మీకు ఈజీగా ఏది అయితే అలాగా చేసుకోండి. చిన్నగా పెట్టుకోండి ముద్ద. చిన్నగా పెట్టుకుంటే కొద్దిగా పిండి అనుకుందాం, లేదంటే నెయ్యి కానీ నూనె కానీ అనుకోవచ్చు. ఇంకా కొంచెం గట్టిగా తడుపుకుందాము. గోధుమ పిండి మనము బియ్య పిండి వేసాం కదా. చూడండి, చిన్న చిన్న గిన్నెలు ఇలాగా తయారు చేసుకోవచ్చు. ఇలాగా చిన్న చిన్న ఉండలను ఇలా చేసుకొని చిన్నగా ఇలా చేసుకోవచ్చు. మీకు ఇవి అవి చూపిస్తాను. మీకు ఏవి నచ్చితే అవి చేసుకోండి. నేను అన్ని ఇవన్నీ మీకు చేసినాక చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయి. ఈ షేప్ కావాలంటే ఈ షేప్ చేసుకోవచ్చు, ఈ షేప్ కావాలంటే ఈ షేప్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, ఏ షేప్ అయినా చేసుకోవచ్చు అండి. నేను ఇప్పుడు ఈ పిండినంతా ఇలాగా ప్రమిదలుగా చేసుకొని వచ్చి మీకు చూపిస్తాను.
ముందుగా పిండిని ఈ విధంగా అన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకోండి. చేయితో చక్కగా కూర్చొని చేసుకోవచ్చు. ఆ పిండి లాటిచ్చి చేసుకునేది ఓపిక ఉన్న వాళ్ళు, నిలబడే వాళ్ళు అయితే కాళ్ళ నొప్పులు లేకుండా చక్కగా చేసుకోవచ్చు. ఈజీగా త్వరగా అయిపోవాలంటే పిండి ముద్దలు ఇలా చేసుకొని ఒక ఏలుతోని ఇలాగ ప్రెస్ చేసుకుంటే త్వర త్వరగా మనకు ఎన్ని కావాలంటే అన్ని పిండి ప్రమిదలు చేసుకోవచ్చు. చూడండి, చక్కగా అన్నీ చేసుకోవచ్చు. ఇలాగా టకటక టకటక నూట ఎనిమిది కాదండి, వెయ్యి ఎనిమిది అయినా చేసుకోవచ్చు. ఇట్లా
వెళ్తే వెళ్ళావు కానీ అమ్మాయిని మాత్రం
చక్కగా చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పిండినంతా ఇలాగా చేసేసుకుందాం. ముందుగా ఇలా బాల్స్ లాగా చేసుకోండి, ఈజీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కొద్దిగా అయినాక మళ్ళీ కొన్ని చేసుకోవచ్చు. ఇలాగ మొత్తం పిండి అయిపోయినాక మీకు చూపిస్తాను.
గుర్తుంచుకోవడం ఎందుకమ్మా? గుర్తు పెట్టుకోవాలరా.
చూడండి, ఈ విధంగా అన్నీ ఆ పిండి ప్రమీదలు తయారు చేశాను. మార్నింగ్ తయారు చేశాను, ఇప్పుడు ఈవినింగ్ అయింది. చక్కగా ఆరిపోయినాయి. ఒత్తులు కూడా వేస్ వేస్తున్నానండి. ఒక్కొక్క ప్రమీద చూపిస్తాను చూడండి, ఎలాగా చక్కగా ఆరిపోయింది కదా. ఈ విధంగా చక్కగా ఆరిపోయింది. కెమెరాకు ఆయిల్ ఉన్నట్టుంది, సరిగా కనిపించటం లేదు. ఇక్కడ చూడండి, ఒత్తులు చేశాను. ఇవేమో కొన్న ఒత్తులు, ఇవేమో నేను చేసిన ఒత్తులు. ఇప్పుడు ఇవన్నీ నూనెలో నానబెడతాము. ఇవి ఇంట్లోకని తీసి పెట్టుకున్నాను రోజు తులసమ్మ దగ్గర నక్షత్రహారతికి. ఇది నక్షత్రహారతి నక్షత్ర దీపము పెట్టుకోవడానికి నక్షత్ర పిండి దీపం అంటారండి దీన్ని. పిండి ప్రమిద నక్షత్రంతో చేసింది. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇంకా మనం ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకొని వీటికి కుంకుమ, గంధము, బొట్టు పెట్టుకుందాం. పిండి దీపాలలో ఒత్తులు చేసి నూనెలో నానబెట్టి ఒక్కొక్క ఒత్తి ఈ దీపాలలో పెడుతున్నాను చూడండి. అలాగే కుంకుమ బొట్టు పెట్టాను, గంధము, కుంకుమ. ఇప్పుడు సాయంత్రం మనము దీపోత్సవం కార్యక్రమం ఉంది, దానికోసమని ఇలాగా మొత్తం రెడీ చేసుకున్నాం. చూడండి, నూట ఎనిమిది పిండి దీపాలలో మొత్తం ఒత్తులు వేసి కుంకుమ, పసుపు, గంధం పెట్టేసి అన్నిట్లో నూనె పోస్తున్నాను. ఇప్పుడు మనము కార్తీక దీపోత్సవం మొదలవుతుంది కదా, ఈ ఒత్తులన్నింటినీ అక్కడ తీసుకొని వెళ్దాం రండి. కట్ చేస్తే మనము మన రాగమయూరిలోకి వచ్చేసామండి. ఇక్కడ మన రాగమయూరిలో కార్తీక దీపోత్సవం కార్యక్రమం జరుగుతుంది కదా. మనం పిండి దీపాలు చేసాం కదా, నూట ఎనిమిది పిండి దీపాలను తీసుకొని నడుచుకుంటూ వచ్చేస్తున్నాను. చూడండి, నా నేను చేసిన పిండి ప్రమీదలు. ఇక్కడ అందరూ వచ్చేసరికి శివలింగం గీసి అలాగే స్వస్తిక్ వేసి ఓం గీసి పెట్టారు. ఇక్కడ నేను ప్రతి ఒక్క పిండి దీపం తీసుకొచ్చినటివి వాళ్ళు గీసిన శివలింగం ఆకారంలో లింగానికి అన్నిటికీ దీపాలు పెడుతున్నానండి, తీసుకొచ్చిన దీపాలు. కార్తీక దీపోత్సవం గురించి ఇప్పుడు మనం తెలుసు. కార్తీక మాసంలోని చివరి సోమవారం రోజున మన రాగమయూరి అండ్ మారుతి నివాసి కాలనీ వాసులు అత్యంత వైభవంగా కార్తీక దీపోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో అర్చకులు అలాగే దామోదర శతనామావళి, తులసి శతనామావళి, లక్ష్మీ శతనామావళి, శివాష్టకం, విష్ణు సహస్రనామావళి ఆ పూజలు నిర్వహించారు. కార్తీక మాసం చిట్ట చివరి సోమవారం కావడంతో మన కాలనీలు వాసులు అత్యంత వైభవంగా కార్తీక దీపోత్సవానికి వైభవంగా జరిగింది. అత్యంత వైభవంగా పాల్గొన్నారు. ఈ కార్తీక దీపోత్సవం కార్యక్రమం అంతా రిటైర్డ్ కలెక్టర్ శంకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈ కార్తీక దీపోత్సవం బ్రహ్మాండంగా జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలామంది సువాసినులు అందరూ తీసుకొచ్చిన పిండి ప్రమిదలు కానివ్వండి, మట్టి ప్రమిదలు కానివ్వండి, వాటిల్లో అన్నీ ఆవు నెయ్యి వేసుకొని ఒత్తి వేసుకొని ప్రతి ఒక్కరు తీసుకొచ్చిన వాటిని ఇక్కడ మనము స్వస్తిక్కు, అలాగే శివ శివలింగాన్ని, అలాగే ఓంని, ఓంకారాన్ని వేసుకున్నాం కదా, వాటిపైన అందంగా అలంకరించుకుంటున్నాము. చూడండి ఎంత చక్కగా జరిగిందంటే ఈ కార్తీక మాసము అందరూ తప్పకుండా పాల్గొనాలండి. ఇలాంటి దీపోత్సవాలు మీ కాలనీలో కూడా జరుగుతున్నాయా? జరిగినట్టయితే నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే నేను పెట్టే వీడియో మీకు అర్థమవుతుంది. ఇదంతా మొత్తము మనము దీపాలనంతా ఈ స్వస్తిక్లోని, అలాగే లింగం వేసుకున్నాం కదా, అలాగే ఓంలోని అందరు తీసుకొచ్చినదే మట్టి ప్రమిదలు కానివ్వండి, పిండి ప్రమిదలు కానివ్వండి, అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అయ్యగారు వచ్చిన తర్వాత అందరు కూర్చొని చక్కగా పూజలో పాల్గొంటారు. మనము కార్తీక మాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. స్నాన, దాన, జపాలు, పూజలు, ఉపవాసాలు, వ్రతాలు, దీపాలు వెలిగించుకోవడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించే మహిమాన్వితమైన మాసం కార్తీక మాసం. మీకు తెలుసా అండి? ఇప్పుడు అయ్యగారు వస్తారు చూ ఇప్పుడు అయ్యగారు పూజ స్టార్ట్ చేశారండి.
హరి ఓం.
పూజ స్టార్ట్ చేసిన తర్వాత అష్టోత్తర శతనామావళి, అలాగే తులసి శతనామావళి, అలాగే విష్ణు సహస్రనామావళి, అన్నీ
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి.
శివాష్టకం, శివ శతనామావళి, లక్ష్మీ శతనామావళి, తులసి శతనామావళి, దామోదర శతనామావళి, అన్ని శతనామావళి అన్నీ అయ్యగారు చెప్పిన తర్వాత ఆ మంగళహారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకు పూజ ఇదంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత దీపాలు వెలిగించే కార్యక్రమం ఉంటుంది.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం.
మీరు ఇప్పుడు అందరూ చూసేద్దురు కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరూ లైక్ చేస్తే మీరు మీ లైకే శ్రీరామరక్ష అని చెప్పాను కదా. ఇలాంటి ప్రోగ్రామ్స్, మంచి మంచి ప్రోగ్రామ్స్ మన ఛానల్లో ఇంకా ఇంకా ఎన్నో పెడుతూ ఉంటాను, చూసి ఆనందించండి.
గురు బ్రహ్మ గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మీ మీకు కూడా ఈ దీపోత్సవము ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఆగమార్థాంతు దేవానాం గణమార్థాంతు రాక్షసం కురుజే ఘంటారవం తత్ర దేవతామాహ్వానలాంఛనం.
మీ కాలనీలో ఎలా కార్తీక దీపోత్సవం జరిగిందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
ఓం హరి ఓం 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 గోవింద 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 మహావిష్ణురాజ్ఞాయ పద్మసాధ్య బ్రహ్మణ ద్వితీయ పార్ధేశ్వర కల్పే వైవస్మంత్రే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య పశ్చిమప్రదేశే గంగా గోదావరి మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరానంద సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాందమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు కార్తీక మాసే కృష్ణపక్షే దశమ్యాం ఇందువాసరుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం. అమ్మ, మీ మీ గోత్రాలు మీరే చెప్పుకోండి మనసులో, మీ భర్తల పేర్లు సైలెంట్గా చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య మీ పేరు చెప్పుకోండి. సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ వినయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం దీర్ఘ సుమంగళి సిద్ధ్యర్థం సమస్త పాప శమనర్థం శ్రీ సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం మహాధిపత్యం పారమేశ్యం రాజ్యం రాజాధిరాజాయ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. అస్య శ్రీ దేవదేవోత్తమస్య మాతా సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దుర్గా గాయత్రి సావిత్రి సరస్వతి నమః. భవానీ శంకర స్వామి నమః. ప్రదోష కాల సమయే
భక్తులకు విజ్ఞప్తి, ఈరోజు చివరి సోమవారం కార్తీక దీపోత్సవం జరుగుతుంది. హారతలు ఇస్తున్నారు. కాలనీ వాళ్ళు వచ్చి అందరూ హారతలు తీసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం.
వసతి ఉన్న వాళ్ళు కూర్చుంటారు. ఇవన్నీ ఉన్నాయి కదా మా దానికోసం ఆ వసతి ఉన్న వాళ్ళు నమస్కారం చేసుకోండి. ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతో మహా దీపేన సాధ్యతే సర్వం. సంధ్యా దీపం నమోస్తుతే. ఓం దీపదేవతాయై నమః. ఓం దీపలక్ష్మీ దేవతాయై నమః. దీపం ప్రజ్వాల్య.
ఇప్పుడు లాస్ట్ వెలిగిద్దాంలే.
ఒక దీపం వెలిగించుకొని దాంతో అన్ని వెలిగించుకోండి అమ్మా.
దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపతత్వ సమాపః దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. ఓం దీపదేవతాయై నమః. దీపం ప్రజ్వాల్య శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే.
మీరు వెలిగండి. ఈ కార్తీక దీపోత్సవం చాలా సందడిగా జరిగిందండి. అలాగే చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక్కడ చూడండి, అందరము కార్తీక దీపోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా మహిళలందరూ సువాసినులందరూ చక్కగా దీపాలను వెలిగించారు. ఇప్పుడు మనం కార్తీక మాసం విశిష్టత గురించి చెప్తూ ఉంటాను. ఇక్కడ దీపాలు ఎవరెవరు వెలిగిస్తున్నారో, మన కాలనీలో ఎంతమంది వచ్చారో మీరు చూస్తూ ఉండండి. స్నాన, దాన, జపాలు, పూజలు, ఉపవాసాలు, వ్రతాలు, దీపాలు వెలిగించుకోవడం, వనభోజనాల వంటివి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించే మహిమాన్వితమైన మాసం కార్తీక మాసం. చాంద్రమాన ప్రకారం కార్తీక మాసం ఎనిమిదవది, శరదృతువులో రెండవ మాసం. ఈ మాసంలో పూర్ణిమ నాడు చంద్రుడు కృత్తికా నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది అని స్కాంద పురాణం పేర్కొనబడింది. అంటే కార్తీక కార్తీక మాసానికి సమానమైన మాసము లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదముతో సమానమైన శాస్త్రం లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు అని అర్థం. శివునికి ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. ప్రతి ఏటా దీపావళి వెళ్ళిన మరుసటి రోజు నుంచి అతి పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో భక్తులంతా నిత్యం భోళాశంకరుని నామాన్ని స్మరిస్తూ ఉంటారు. హరిహరాదులకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తు కఠిన నిష్ఠతో చేపట్టే నోములకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతులని అనుగ్రహం కోసం మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. హరిహరాదులకు ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఉందో. అన్ని దీపాలు వెలిగించిన తర్వాత మనం చాలా ఆనందంతో చాలా బాగా జరిగిందండి. మీరు కూడా ఎక్కడైనా కార్తీక దీపోత్సవం జరుగుతుంటే తప్పకుండా పాల్గొనండి. ఇక్కడ చూడండి, గేమ్స్ పెట్టారు కదా చిన్నపిల్లలకి, అలాగే పెద్దవాళ్ళకి మ్యూజికల్ చైర్స్. వాటిని రిటైర్డ్ కలెక్టర్ గారి చేతుల మీదుగా బహుమతులను అందజేస్తున్నారు. ముందుగా పిల్లలకు బహుమతులను అందజేస్తున్నారు, తర్వాత పెద్దవాళ్లకు బహుమతులను అందజేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకు మ్యూజికల్ చైర్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి బహుమతులను అందజేస్తున్నారు. ఇత ఈమెకు సెకండ్ ప్రైజు వచ్చింది, నాకు థర్డ్ ప్రైజు వచ్చింది. చూడండి, నేను కూడా రిటైర్డ్ కలెక్టర్ గారి చేతుల మీదుగా, సతీమణి వారి సతీమణి చేతుల మీదుగా నేను బహుమతిని తీసుకుంటున్నాను. ఈ విధంగా అందరికీ బహుమతులను ప్రదానం చేసిన తర్వాత భోజనాల కార్యక్రమము పెట్టించారు. అల్పాహారం ఉప్మా పచ్చడి చాలా అద్భుతంగా ఉందండి. సోమవారం కదా, చాలామంది ఒక్కపొద్దు ఉంటారనే ఉద్దేశంతో చాలామందికి ఇక్కడ అల్పాహారం సిద్ధం చేశారు. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్స్ ఇస్తారు కదా. ఇలాంటి మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటానండి. బాయ్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Please subscribe. Thank you for watching. Karthika మాసంలో దీపాలను వెలిగించడం, దీపదానం చేయడం వల్ల సకల జీవరాశులే కాకుండా రాళ్ళు, రప్పలు, వృక్షాలు వంటివి కూడా ముక్తి పొందుతాయని పురాణ కథనం. మీకందరికీ తెలుసా అండి? తెస్ ఎవరికైతే తెలుస్తారో వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులలో దీపం పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి దినాల్లో తప్పకుండా దీపం పెట్టాలని శాస్త్రం.